హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ రిజర్వాయర్ జంగారెడ్డి గూడెం మండలం కొంగవారిగూడెం నందు ఉన్నటువంటి ఈ రిజర్వాయర్, దీని గురించి మనం తెలుసుకుందాం. దీని నుంచి వచ్చే నీరు కాలువ ద్వారా వచ్చినటువంటి ఈ నీటిని ఎర్ర కాలువ అంటారు. దీని ద్వారా వచ్చే ఈ ఎర్ర కాలువ నీరు వరదగా మారి కొన్ని వందల ఎకరాలని ముంచుతూ కొన్ని గ్రామాల్ని. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మా గ్రామం అయినటువంటి సూర్యారావుపాలెంలో వరద చూస్తున్నాం. అనేక ఎకరాలు ముంచివేసిన ఈ వరద జంగారెడ్డి గూడెం మండలంలో కొంగవారిగూడెం అనే గ్రామంలో ఉన్నటువంటి జలాశయం నుండి వచ్చే ఈ నీరు వరదగా మారి నందమూరు దగ్గర ఇలా చూస్తున్నారు మీరు. ఈ నందమూరులో ఈ వరద అనేది ప్రవేశించి అక్కడ గట్లు పటిష్టం లేక మీరు చూస్తున్నారు. ఇప్పుడు అక్విడెక్ట్ ఇది నందమూరు దగ్గర. ఈ అక్విడెక్ట్ నట్టు పైనుంచి ఒక కాలువ, అలాగే కింద నుంచి ఒక కాలువ, అలాగే ఈ యొక్క వరద నీరు వెళ్ళడానికి ఆ ఈ అక్విడెక్ట్ కింద నుంచి వెళ్ళడానికి మార్గం అనేది ఉంది. మీరు చూస్తున్నారు ఇక్కడ ఇదే అక్విడెక్ట్. ఇక్కడ దీని గుండా దీని కింద నుంచి వెళుతున్న ఈ నీళ్లు డైరెక్ట్గా వయ్యేరు అనే దాంట్లో, వయ్యేరు అంటే గోదావరి నుంచి ఒక కాలువగా ఏర్పడి ఉన్నటువంటి ఈ వయ్యేరు నిడదవోలు దగ్గర నుంచి శెట్టిపేట, సూర్యారావుపాలెం, అలాగే దువ్వ గ్రామాల గుండి ప్రవేశిస్తుంది. దీనిలో కలవడం వల్ల ఈ సమీప గ్రామాలన్నీ కూడా వరద నీళ్ల చేత వరి చేలు అనేవి ప్రతి సంవత్సరం కూడా నష్టపోవడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఎర్ర కాలువ. ఈ ఎర్ర కాలువ అనేది జంగారెడ్డిగూడెంలో ఉన్నటువంటి ఆ యొక్క కొంగవారిగూడెం ఆ కరాటం ఆ కృష్ణమూర్తి జలాశయం నుంచి వచ్చే ఈ వరద నీరు ఈ యొక్క వయ్యేరులోకి కలవడం వల్ల గట్లు అనేవి పటిష్టం చేయక చేయకపోవడం ద్వారా ఉన్నటువంటి ఈ యొక్క విపత్తు అనే ద్వారా అనే దాని ద్వారా రైతులు అనే వాళ్ళు చాలా నష్టపోతున్నారు. చూడండి, తాళ్లపాలెం, అలాగే నందమూరు, సూర్యారావుపాలెం, ఆ తదితర ఆరుళ్ళ అనే గ్రామాలు, దువ్వ గ్రామాలు ముంపుకి గురవడం చూస్తున్నాం. చూడండి, ఇది ఆ మన తాడేపల్లి నుంచి నిడదవోలు వెళ్ళే ప్రధాన రహదారి. ఇక్కడ తాళ్లపాడి అనే గ్రామం ఉంది. అక్కడ కూడా ఈ యొక్క వరద నీరు ప్రవేశించి ఈ యొక్క చేళ్లని ముంచివేయడం మనం చూస్తున్నాం. దీని ద్వారా రైతులని వాళ్ళు నష్టపోతున్నారు. తర్వాత ఈ పంటకి, నష్టపోయిన పంటకి మా ప్రభుత్వం అనేది మరి ఎస్క్రేషియా అనేది ఆ రూపమున ఇవ్వడం జరుగుతుంది. మరి అధికారులు స్పందించి మరి స్థానిక మరి నిడదవోలుకి ఒక మినిస్టర్ రావడం జరిగింది. అలాగే తణుకు మండలానికి కూడా ఇది మరి సమీపంగా ఉన్నది. దువ్వ తదితర ప్రాంతాలు కూడా వరద ద్వారా నష్టపోయే పరిస్థితి. ఇప్పటికే తణుకు ఎమ్మెల్యే శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారు మరి మన యొక్క అసెంబ్లీలో ఈ వరద గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వరదని మరి ఇప్పటికైనా అధికారులు స్పందించి వరద ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా నష్టపోకుండా మరి చూడాలని మా యొక్క ఈ ప్రయత్నం. చూడండి, ఇదంతా కూడా మునిగిపోయిన చేలు, సూర్యారావుపాలెం, అలాగే కాల్దారి, వేలివెన్నుకు సంబంధించిన పంట పొలాలు. ఈ పంట పొలాలు మునిగిపోయి ఇన్ని రోజులు నీళ్లు నిల్వ ఉండడం వల్ల ఆ పంట కుళ్ళిపోయి మరలా ఊడ్చుకోవడానికి ఆకు దొరక్క రైతులు నానా అవస్థలు పడుతూ ఉంటారు. కాబట్టి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే పరిస్థితి. దీన్ని మరి ఒక యుద్ధ ప్రాతిపదికన తీసుకుని ఇప్పటికైనా చూస్తున్నాం. ఇక్కడ సూర్యారావుపాలెంలో గండి పడింది. ఇది ఇక్కడ గండి పడిన ప్రదేశం ఇది. అక్కడ స్థానిక సూర్యారావుపాలెం ఆ యువకులు, ఆ యొక్క ప్రజలు ఆ యొక్క ప్రాంతాన్ని చూడటానికి వచ్చినప్పుడు పరిస్థితి అది.
ఆ గట్టు తెగిపోయి నీళ్లు రావడం వల్ల అనేక వందల ఎకరాలు
వయ్యేరు గొట్టు అంటారు దాన్ని, నిలబడి ఉన్న ఆ గట్టుని. ఆ గట్టు తెగిపోవడం అంటే బలహీనంగా ఉంది. అక్కడ ఏ విధమైన మట్టి వేసి కానీ ఇతరత్ర మెటీరియల్ వేసి కానీ పూడ్చకపోవడం వల్ల
మరి పంట నష్టం జరుగుతుంది. అలాగే తాళ్ళపాలెం తదితర గ్రామాలు, నందమూరు గ్రామాలు కొన్ని కొన్ని ఇళ్ళు కూడా మరి ఇళ్లలోకి నీళ్లు ప్రవేశించడం వల్ల అక్కడ జీవించడానికి కూడా కొన్ని రోజులు ఇబ్బంది పడే పరిస్థితి.
ఇక్కడ చూస్తున్నారు. ఇక్కడ దువ్వాయి గ్రామం ఇది. దువ్వ అక్కడ ఆ వయ్యేరుకి ఉన్నటువంటి ఆ గేట్లు చూసారా, ఎంత ఆ ఫ్లోలో water ఇన్ఫ్లో కానీ అవుట్ఫ్లో కానీ ఎలా ఉందో. ఇన్ఫ్లో అనేది బాగా ఎక్కువగా కనపడుతుంది మనకి. చూస్తున్నారు మీరు, ఇదే దువ్వ గ్రామం. దీని ద్వారా దువ్వలో ఉన్నటువంటి మరి అటువైపు ఇటువైపు ఆ పక్క ఈ పక్క కొంతమంది ప్రజలు ఆ గట్ల మీద నివసిస్తున్నారు. అంటే ప్రతిసారి ఎంత నీరు కాలువలో ఉండదు కాబట్టి ఆ గట్ల మీద ఆ నివాసాలు లేని వాళ్ళు, చేపలు పట్టుకునే వాళ్ళు అక్కడ జీవిస్తున్నారు. ఇప్పుడు చూసారా వాళ్ళ ఇళ్ళు ఎలా మునిగిపోయినాయో, ఇవన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి. మరి వాళ్ళకి నివాసం చేయడానికి కనీసం సరైన ఇళ్ళు లేక ఇబ్బంది పడుతున్న ప్రజలు మరి ఎక్కడో ఎక్కడో తలదాచుకునే పరిస్థితి మరి ఉంటుంది. భారీ వర్షాలు ఆగకుండా కురిసే నాలుగైదు రోజులు కురిసే వర్షాలకే ఈ విధంగా మరి ఎర్ర కాలువ అనేది వరదగా మారి అనేక గ్రామాలని ఈ విధంగా నష్టపరుస్తుంది. మరి ప్రజలకు కూడా చాలా మరి రాకపోకలు మరి జరగడానికి మరి కొంతమంది ఇళ్లలో ప్రవేశించి ఈ వరద తీవ్రమైన నష్టానికి గురి చేస్తుంది. కాబట్టి దీని మీద అధికారులు మరి ఇప్పటికైనా మరి చర్యలు తీసుకుని గట్టుని పటిష్టం చేసి మరి ఈ ఎర్ర కాలువ ముంపు కాకుండా మరి గ్రామాలను రక్షించమని, ప్రజలను రక్షించమని కోరుతూ ఉన్నాం. చూడండి, ఇదిగో కొన్ని ఇల్లు కనపడతా ఉన్నాయి. మరి మేము ఇల్లు చూసినప్పుడు అక్కడ మరి కొన్ని సామాన్లు అయితే మరి ఆ గట్టు మీద పెట్టుకుని ఆ ఇల్లు మునిగిపోయినా సరే గట్టు మీద వాళ్ళ చిన్న చిన్న మరలా ఆ బరకాలతో ఆ నివాసం ఉండడానికి వేసుకున్నటువంటి దృశ్యాలు మేము చూసాం.